హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు నేను జొన్న సంగటిని ఇంకా మెంతాకు పచ్చడిని చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. అది ఎలాగో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ నేను దీనికోసం వన్ గ్లాస్ జొన్నలని తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక త్రీ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. మీరు నైట్ కనుక నానబెట్టేసుకుంటే మార్నింగ్ టిఫిన్కి చేసుకోవచ్చు. అదే ఆఫ్టర్నూన్ చేయాలనుకుంటే ఒక మూడు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా శుభ్రంగా వాష్ చేసేసుకొని వీటిని వాటర్ వేసి నానబెట్టేసుకోవాలి. ఇలా త్రీ అవర్స్ తర్వాత ఇలా నానిపోతాయి. వీటన్నిట్లలో ఉన్న వాటర్ని వంచేసి మనం మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేయకుండా కొంచెం బరకగా ఉండేలాగా చూసుకోండి. ఇలా మిక్సీ అంతా పట్టేశాక దీంట్లో మనం వాటర్ని వేసేసుకొని ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని నేను ఒక ప్యాన్లోకి వేస్తున్నాను. మనం వన్ గ్లాసు జొన్నలకి సిక్స్ గ్లాసెస్ వాటర్ని వేసుకొని ఉడికించుకోవాలి. మీకు ఒకవేళ వాటర్ సరిపోలేదు ఇంకా అనిపిస్తే మీరు మళ్ళీ ఉడికేటప్పుడు కూడా అందులో వాటర్ వేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇంకా తర్వాత ఆ ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసి వన్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మనం కల్లుప్పు అయినా సరే నార్మల్ సాల్ట్ అయినా సరే వేసేసుకోవచ్చు. ఇలా కాసేపటికి మనకి చిక్కబడుతుంది. ఇందులో ఈ టైంలో మనం మళ్ళీ వాటర్ని వేసుకోవాలి. ఇది ఓన్లీ మీడియం టు హై ఫ్లేమ్లోనే ఉంచి కలిపేసుకోండి. కంటిన్యూగా కలుపుతూనే ఉండండి, లేకపోతే ఉండలుగా అవుతుంది. ఇలా గంటతోటి ఈ విధంగా కలుపుతూ మీరు మిక్స్ చేసేసుకోవాలి. కాసేపటికి చిక్కగా అవుతుంది. లో ఫ్లేమ్లో పెట్టి చెయ్యొద్దు. మొత్తం కంప్లీట్గా మనకు ఉడికిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ముందు అంతా మనం ప్రాసెస్ అంతా మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టి చేసేసుకోవాలి. టెన్ మినిట్స్లో మనకి సంగటి రెడీ అయిపోతుంది. ఈ విధంగా దగ్గర పడుతుంది. దీంట్లో నుంచి ఇలా మనకు జిగురులాగా ఫామ్ అవుతుంది సంగటిలో నుంచి. ఇలా వచ్చేస్తే మనకి సంగటి కంప్లీట్ అయినట్లుగా తెలుస్తుంది. ఇలా మొత్తం అయిపోయాక నేను ఒకసారి గంటతో చూపిస్తాను. ఇలా ఇలా వచ్చే వరకు మీరు ఉడికించుకోవాలి. ఈ విధంగా వచ్చేస్తే సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, జొన్న సంగటి రెడీ అయిపోతుంది. దీంట్లోకి కాంబినేషన్ ఉలవచారు, పప్పుచారు, సాంబార్, ఇంకా టమాటో పప్పు ఏదైనా బాగుంటుంది. నేను ఈరోజు మెంతాకుతోటి పచ్చిమిర్చి టమాటా వేసి పచ్చడి చేస్తున్నాను. దీనికోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి హీట్ అయ్యాక కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని వేయించుకోవాలి.
ఇవన్నీ వేసి వేయించుకున్న తర్వాత ఇందులోనే మనం కొంచెం కరివేపాకుని వేసుకోవాలి. కరివేపాకు కంపల్సరీగా వేయండి. కరివేపాకు వేసేసాక ఇందులోనే కొంచెం పచ్చిమిర్చి మీకు కారంకి సరిపడా వేసేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఇందులోనే నేను మనం కట్ చేసి పెట్టుకున్న మెంతాకుని వేస్తున్నాను. మెంతాకుని వేసేసి బాగా కలిపేసుకోవాలి. కాసేపు మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత ఇందులోనే నేను టొమాటోలని సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని తర్వాత ఇందులో నేను టేస్ట్కి చింతొక్కుని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర కనుక చింతొక్కు లేకపోతే చింతపండునైనా సరే వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత కాసేపటికి మనకు టమాటాలు పచ్చిమిర్చి మగ్గిపోతాయి. ఈ పచ్చడి కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. మీ దగ్గర చింతొక్కు లేకపోతే చింతపండు అయినా సరే యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టి కాసేపు మగ్గిన తర్వాత మనకు కంప్లీట్గా అన్నీ మగ్గిపోతాయి. ఇందులోనే వన్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇది షుగర్ పేషెంట్స్కి చాలా మంచిగా ఉంటుందండి రెసిపీ. డైలీ జొన్న రొట్టెలే తినలేకపోతే ఇలా జొన్న సంగటి కూడా చేసుకొని తినొచ్చు. ఇంకా చిన్నపిల్లలకు కూడా చాలా ఈజీగా డైజెషన్ అయిపోతుంది, చాలా ఈజీగా తినేలాగా ఉంటుంది. ఇందులోనే నేను కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇదంతా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ వేసుకోవద్దు, కచ్చాపచ్చగా ఉంటే సరిపోతుంది. ఇలా అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా నేను గ్రైండ్ చేసుకున్నాను. దీంట్లోకి నేను ఆనియన్స్ని ముందుగానే వేసుకోవట్లేదు. లాస్ట్లో మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇందులో వేసుకొని మొత్తం కలిపేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో క్రిస్పీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టైంలో మీకు సాల్ట్ సరిపోకపోతే వేసుకోవచ్చు. అంతే అండి, సంగటి మెంతాకు పచ్చడి రెడీ అయిపోతుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది ఒకసారి కామెంట్ చేయండి.